Don Media కు స్వాగతం. దేవాలయం పునరుద్ధరణ కార్యక్రమం. బాదంపూడి ఫణి శర్మ. పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరిపల్లిలో ప్రసిద్ధి చెందిన శ్రీ రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వరస్వామి, శ్రీ బాలత్రిపురసుందరి దేవి సమేత మందేశ్వరస్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయాల పునఃనిర్మాణం, విగ్రహ ప్రతిష్టల సందర్భంగా జరుగుచున్న కార్యక్రమాలను వేదపండితులు బాదంపూడి ఫణిశర్మ వెల్లడించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
అత్యంత వైభవోపేతంగా దేదీప్యమానంగా చక్కగా ఈరోజు 10 గంటల 30 నిమిషాలకి చక్కగా ప్రారంభం చేసి యాగశాల ప్రవేశం చేశారు. భూతబలి సమర్పణ చేసి పుణ్య దంపతుల చేతి గణపతి పూజ కార్యక్రమాన్ని చేశారు. ఈ 3 రోజులుగా ఎంతో వైభవోపేతంగా ఈ యొక్క స్వామివారి యొక్క ప్రతిష్టా వైభవాలు జరుగుతాయి. కావున సమస్తమైనటువంటి భక్తజనావళి కూడా, గ్రామ భక్తులు అలాగే గ్రామేతర భక్తులు కూడా ఈ యొక్క ప్రతిష్టా వైభవాలను పాల్గొని తరిస్తారని కోరుచూ ఉన్నాం. ఎందుచేత అంటే మన యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఈ మందేశ్వర క్షేత్రం. బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వరుడిగా విరాజిల్లుతూ సమస్తమైనటువంటి భక్తుల యొక్క కష్టాలని తీరుస్తూ సమస్తమైనటువంటి భక్తుల యొక్క నవగ్రహ బాధలని అలాగే శనేశ్వర దోషాలని ఇత్యాది దోషభూయిష్టమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా తీరుస్తూ భక్తుల యొక్క కొంగు బంగారంగా విరాజిల్లేటువంటి మూర్తి మన యొక్క బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి ముక్కురాలుపాడు గ్రామంలో వేంచేసినటువంటి అద్భుతమైనటువంటి మూర్తి. అటువంటి మూర్తి యొక్క పునర్నూతన ప్రతిష్టా వైభవాలు నూతనంగా చక్కగా ఆ యొక్క స్వామివారిని ప్రతిష్టా వైభవాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ వైభవాల్లో సమస్తమైనటువంటి భక్తులు కూడా పాల్గొని తరిస్తారని కోరుచూ ఉన్నాం. ఓం నమ శివాయ.
లోగో తీసే, నేను ఫోటో తీసుకుంటా.
గురుగారు ఆ లోగో పట్టు.
వచ్చి గురించి.